గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే గల్లా మాధవి, పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి, ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర యాదవ్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఓకే. చూడవా బాబు. ఓకే అండి. ఇంటి ఇటురా. ముందుకు రా తొందరగా. అందరు నిలబడండి.
ముందుకు రానా?
జరగన్నా, గ్యాప్ ఉంది కదా పక్కన, ప్లేస్ ఉంది కదా, జరుగు. చూడు ఆయన వైట్.
ఎన్నో కలలతో ఈ అమరావతిని అన్ని రాజధానుల కంటే ధీటుగా ఏర్పాటు చేసుకోవాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కన్న కలల్ని గత ప్రభుత్వం నిర్వీర్యం చేసిన పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని లేకుండా పోయింది. మరి అలాంటి పరిస్థితుల్లో మళ్ళీ కూడా మన రాష్ట్రానికి పూర్వ వైభవం వచ్చింది. కూటమి ప్రభుత్వం ఏర్పడి మంచి ప్రభుత్వంగా ముందుకు వెళ్తుంది. అడుగడుగునా ఇచ్చిన హామీలతో మన ప్రభుత్వం ముందుకు వెళ్తున్న క్రమంలో ఈరోజు రాజధాని ఏర్పాటుకు కూడా ముందు అడుగు వేసి రేపు దీన్ని పునర్నిర్మించుకునే దానికి శంకుస్థాపన చేసుకోవడం జరుగుతూ ఉంది. దీనికోసం ఈ జన సమీకరణ కోసం దాదాపుగా 4 నుంచి 5 లక్షల జన సమీకరణ అవుతుంది అని అంచనా వేయడం వల్ల అడుగడుగునా కూడా ప్రతి డిస్టిక్కి, ప్రతి జిల్లాకి ఒక ఇన్ఛార్జ్ మినిస్టర్ని, అదేవిధంగా ఒక ఎమ్మెల్యేని దీనికి అసైన్ చేసి డిపార్ట్మెంట్ అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి ఎక్కడా కూడా ఏ అసౌకర్యాలకి ప్రజలు గురవ్వకుండా చూసుకునే విధంగా ఒక కార్యాచరణని రూపొందించి బస్ రూట్ల దగ్గర నుంచి అన్నపానాదుల మనకి అరేంజ్మెంట్స్ దగ్గర నుంచి పార్కింగ్ దగ్గర నుంచి కూడా ఎక్కడా ఇబ్బంది కలగకుండా, మరి వేసవి కాలంలో ప్రజలు ఇబ్బంది పడకుండా వచ్చేలాగా చూసేందుకు అందరం కూడా సంసిద్ధమై ఉన్నాము. అందరూ చాలా స్వచ్ఛందంగా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి ఈ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడుతున్న చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కూటమి ప్రభుత్వ నాయకుల యొక్క కృషిని ప్రశంసించడం కోసం రేపు అందరూ కూడా రానున్నారు. చాలా విజయవంతం అవ్వాలి అని చెప్పి మేము అందరం కూడా కోరుకుంటున్నాం. మనం చూసాం మరి గత ప్రభుత్వంలో స్వప్రయోజనాల కోసం స్వార్థపూరితమైన రాజకీయాలు చేయడం కోసం మాత్రమే ఇక్కడ నాయకులు ఢిల్లీ అధిష్టానం దగ్గరికి వెళ్ళి కూర్చుని మంతనాలు జరపడం మనందరం చూసాం.
మరి మన కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఈ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం ఢిల్లీ నాయకుల్ని ఆంధ్ర రాష్ట్రానికి తరలి తీసుకొస్తున్న మన నాయకుల్ని చూస్తున్నాం. దీన్ని నిబద్ధతతో కూడిన ప్రభుత్వం అని చెప్పి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. దీనికి తార్కాణం ఇదే. రానున్న రోజుల్లో అత్యంత త్వరితగతిన మన ఈ రాజధానిని నిర్మించుకొని మనం అందరం ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక సంక్షేమం, అదేవిధంగా అభివృద్ధి పథంలోకి ముందుకు దూసుకువెళ్తాము అన్న దాంట్లో ఏమాత్రం అనుమానం లేదు, సందేహం లేదు. వచ్చే 10 సంవత్సరాలు కూడా మన ఆంధ్ర రాష్ట్రం మిగతా భారతదేశం మొత్తంలో కూడా తలమానికంగా నిలుస్తుంది. ప్రపంచ దేశాలన్నీ కూడా మన ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తూ ఆదర్శంగా తీసుకునే పరిస్థితులు ఇక్కడి నుంచి నెలకొంటాయి. మరి ఈరోజు గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి దాదాపుగా 30,000 మంది ప్రజలందరూ కూడా ఈ రేపు కార్యక్రమానికి హాజరవుతున్నట్లుగా అంచనాలు వేసుకోవడం జరిగింది. మేమందరం కూడా వాటన్నిటి.
గుంటూరు వెస్ట్కి సంబంధించి, ఈస్ట్కి సంబంధించి దాదాపు స్వచ్ఛందంగా 60,000 పైచిలుకు ప్రజలు వస్తారనేటువంటి నమ్మకంతో ఉన్నాం. ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా ఉన్నారు. వాళ్ళకు కావాల్సినటువంటి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కానీ, భోజన సౌకర్యాలు కానీ, వేసవికాలం కాబట్టి త్రాగునీటికి సంబంధించినటువంటి సౌకర్యాలు కానీ అన్నీ కూడా పూర్తి స్థాయిలో అటు అధికారులతో కోఆర్డినేట్ చేసుకొని పార్టీ యంత్రాంగం మొత్తం కూడా, కూటమి పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మొత్తం కూడా బ్రహ్మాండంగా కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలా అనేటువంటి ఆలోచనతో పనిచేస్తూ ఉన్నారు. గుంటూరు ఈ ప్రాంతం ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీకి పెట్టని కోట వంటిది. ఎప్పటి నుంచినో కీర్తిశేషు నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించినట్టు నుంచి కూడా ఈ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి బ్రహ్మాండంగా కూడా ఆనాటి నుంచి కూడా వెన్నంటున్నటువంటి నియోజకవర్గం. ఈ ప్రాంతంలో అతి ఎక్కువ మంది కూడా పక్కనే అమరావతి లాంటి మహానగరం వస్తూ ఉంది. గత ప్రభుత్వంలో ఆ నగరాన్ని రానీయకుండా గత ప్రభుత్వ నిర్ణయాలు, జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాల వల్ల, దారుణమైనటువంటి నిర్ణయాల వల్ల పూర్తిగా కూడా అమరావతిని లేకుండా చేయాలనేటువంటి ఒక మూర్ఖపు ఆలోచనతో గతంలో జరిగాయి. దాన్ని తిరిగి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు తిరగరాసే కార్యక్రమం ద్వారా, ప్రజలు ఇచ్చినటువంటి అచంచలమైనటువంటి తీర్పు ద్వారా ఈరోజు అటు మోడీ గారు కానీ, ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా కూడా విజయవంతం చేస్తూ ఈ రాష్ట్రానికి కేంద్రం నుంచి అన్ని విధాల సహాయ సహకారాలు వస్తాయనేటువంటి ఆలోచనతో ఈ రోజుగా మోడీ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా విజయవంతం చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. కాబట్టి అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి పార్టీ నాయకత్వం మొత్తం కూడా, అదేవిధంగా ఆ డివిజన్ పరిధుల్లో ఎవరైతే ఉన్నారో మహిళలు కావచ్చు, పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, వారందరినీ కూడా రేపు ఇక్కడి నుంచి తీసుకుపోయే సందర్భంలో అన్ని రకాలైనటువంటి ప్రికాషన్స్ తీసుకుంటున్నారు. పార్టీ పరంగా మేము కోరుకునేది కూడా ఈ కార్యక్రమం ఒక పార్టీకి సంబంధించింది కాదు, ప్రభుత్వం ఒకటే చేసేటువంటి కార్యక్రమం కాదు. ఈ ప్రాంతంలో పుట్టినటువంటి ప్రతి ఒక్క పౌరుడు కూడా దీన్ని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని అమరావతిని భారతదేశంలో బ్రహ్మాండమైనటువంటి పట్టణంగా రావాలా, గుంటూరు పక్కనే అటువంటి మహానగరం తయారు కావాలా అనేటువంటి ఒక ఆలోచన ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొని దాన్ని బ్రహ్మాండంగా కూడా విజయవంతం చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఈ ప్రాంతవాసులందరినీ కూడా కోరుకుంటూ, ఆంధ్ర రాష్ట్రం నలుమూలల నుంచి కూడా, ఎందుకంటే ఈ ప్రాంతం ఆంధ్ర రాష్ట్ర నలుమూలల నుంచి కూడా రావడానికి, తరలి రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఎక్కడో సుదూర ప్రాంతంలో అటు కుప్పం, పలమనేరు లాంటి సుదూర ప్రాంతం, తమిళనాడు, కర్ణాటక బార్డర్లో ఉండేటువంటి ప్రాంతాల నుంచి కూడా ఈరోజు ప్రజలు తరలి రావడానికి సిద్ధంగా ఉన్నారంటే దాన్ని బట్టి చూస్తే ఈ యొక్క ఆంధ్ర